హాయ్ అందరికీ నమస్కారం. ఇప్పుడు చూసిన లోకల్ అలర్ట్స్ న్యూస్. ముందుగా అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సార్ ప్లీజ్ కలవచ్చా? నన్ను కలిసేందుకు ప్రధాని మోదీ ప్రాధేయపడ్డాడు. డొనాల్డ్ ట్రంప్ సంచలన వ్యాఖ్యలు. నన్ను కలిసేందుకు ప్రధాని మోదీ ప్రాధేయపడ్డాడు. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ సంచలన వ్యాఖ్యలు. సుంకాల కారణంగా మోదీ తన పట్ల సంతోషంగా లేరని వెల్లడించాడు. పెండింగ్ రక్షణ కొనుగోలు, వాణిజ్య అంశాలకు సంబంధించి భారత ప్రధాని మోదీ సార్ ప్లీజ్ మిమ్మల్ని కలవొచ్చా అంటూ తనను ప్రాధేయపడ్డారని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ వ్యాఖ్యలు చేశారు. ప్రధాని మోదీ తనకు మంచి మిత్రుడని చెబుతూనే ఆయనను కించపరిచే విధంగా ట్రంప్ వ్యాఖ్యలు చేశారు. అపాచీ హెలికాప్టర్ల సరఫరాలో పెండింగ్లో ఉన్న రక్షణ కొనుగోలు, వాణిజ్య అంశాలను చర్చించేందుకు భారత ప్రధాని మోదీ తనను వ్యక్తిగతంగా కలుసుకున్నారని ట్రంప్ మంగళవారం తెలిపారు. ఓ ప్రభుత్వ కార్యక్రమంలో పాల్గొన్న ట్రంప్ తనకు, మోదీకి మధ్య జరిగిన సంభాషణను గుర్తు చేసుకున్నారు. అపాచీ హెలికాప్టర్ల కొనుగోలు కోసం భారత్ అమెరికాతో ఒప్పందం చేసుకుంది. ఐదేళ్లు గడిచినా భారత్కు ఆ హెలికాప్టర్లు అందలేదు. ప్రధాని మోదీ నన్ను కలిసేందుకు వచ్చారు. సార్ మిమ్మల్ని కలవొచ్చా ప్లీజ్ అంటూ ప్రాధేయపడ్డాడు. సరే కలుద్దాం చెప్పాను. మోదీతో నాకు మంచి అనుబంధం ఉంది అని ట్రంప్ వివరించారు. అయితే సుంకాలకు సంబంధించి మోదీ తన పట్ల సంతోషంగా లేరని కూడా ట్రంప్ వ్యాఖ్యానించారు. భారీ సుంకాలు చెల్లిస్తున్న కారణంగా మోదీ తన పట్ల సంతోషంగా లేరని ఆయన చెప్పారు. పైగా భారత్ తమ నుంచి చమురు కొనుగోలు చేయడం లేదని కూడా ఆయన తెలిపారు. రష్యా నుంచి చమురు కొనుగోలు భారత్ గణనీయంగా తగ్గించినప్పటికీ ఇంకా చాలా తగ్గించాలి అని వ్యాఖ్యానించారు. సుంకాల ప్రకారం అమెరికా ఆర్థిక వ్యవస్థను ఎంత బలోపేతం చేసిందో కూడా ఆయన ప్రస్తావించారు. సుంకాల వల్ల మనం చాలా సందర్భాలను ఇప్పటికే అందరికీ ఆ విషయంపై అర్థం ఉంటుందని ట్రంప్ చెప్పారు. అరవై ఐదు వేల కోట్ల డాలర్ల మేరకు సుంకాల ద్వారా అమెరికా సంపద చేకూరిందని ఆయన చెప్పు చెప్పారు. అపాచీ హెలికాప్టర్ల ఒప్పందాన్ని ప్రస్తావిస్తూ వాటి కోసం భారత్ ఐదేళ్లుగా ఎదురుచూస్తోందని, త్వరలోనే ఆ ఒప్పందం ముందుకు సాగుతుందని ఆయన చెప్పారు. భారత్ అరవై ఎనిమిది అపాచీ హెలికాప్టర్లు కొనుగోలు చేయాలనుకుంటుందని వెల్లడించారు.